హాయ్ ఫ్రెండ్స్, సింగింగ్ రియాలిటీ షోస్లో చాలా షోస్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అన్నమాట. అలాంటి కొన్ని షోస్లో super singer and Sa Re Ga Ma Pa and Padutha Theeyaga ఈ షోస్ అయితే వస్తాయి. సో పాడుతా తీయగాకి రీసెంట్గా ఒక బ్లాక్ మార్క్ అని చెప్పాలన్నమాట. సింగర్ పర్ ప్రవస్తి ఆ అమ్మాయి వచ్చేసి అది కొన్ని అలిగేషన్స్ ఆ షో మీద అయితే చేయడం జరిగింది. అవి అలిగేషన్సా ఎక్స్పోజరా ఏందో అనేది అంటే అక్కడ జరుగుతున్న కొన్ని విషయాలు ఆమె ఆ అమ్మాయి అయితే చెప్పిందనమాట. సో ఆ అమ్మాయికి వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాలు, అంటే అంత చిన్న వయసులోనే అంత పెద్ద కాంపిటీషన్స్కి వెళ్ళిందంటే ఇదివరకే సూపర్ సింగర్ విన్నర్ కూడా అంట తను. తను తమిళ్లో కూడా చాలా సాంగ్స్ పాడానని ఏదైతే చాలా షోస్ పా పార్టిసిపేట్ చేశానని అయితే చెప్పింది. బట్ తను పాస్ చేసిన ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే ఎం ఎంఎం కీరవాణి గారు ఎవరైతే ఉంటారో పెళ్ళిళ్ళల్లో ఎవరైతే సింగింగ్స్ సింగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే అలాంటి చాకరీతనం నాకైతే వద్దు, అలాంటి వాళ్ళు నేను అసలు ఇష్టపడను అని వాళ్ళ మీద చులకన భావంతో అయితే చూశానంట. అది తననే అన్నారని ఈ అమ్మాయి అయితే ఎందుకు అంత సింగర్స్ అంటే చిన్న చూపు, ఆస్కార్ గ్రహీత అయిన ఎంఎం కీరవాణి ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయొచ్చా అని ఒక అలిగి ఒక ఎక్స్పోజ్ అయితే చేసింది ఆ అమ్మాయి. అంటే తన ఒపీనియన్ చెప్పింది సోషల్ మీడియాలో. ఇంకోటి అయితే సింగర్ సునీతకి అసలు ఇష్టమే లేదు తను గెలవడం, పర్సనల్ గ్రడ్జ్ అయితే పెట్టుకున్నారు అండ్ తను ఓడిపోయాక చిన్న పార్టీ లాంటి సెలబ్రేషన్స్ అక్కడే స్టేజ్ మీద చేసి పేస్ట్రీ కూడా తనకి ఇచ్చారనేది అయితే ఆమె చెప్తూ అమ్మాయి చెప్తుందనమాట. సో వాళ్ళ మదర్ కూడా ఇష్టం లేకోకుండా ఇంకా అక్కడ నుంచి ఆ ఎపిసోడ్స్లో ఇంకా అక్కడ నుంచి ఈ అమ్మాయి అయితే రా వచ్చేయడం జరిగింది. వచ్చేసిన తర్వాత వీడియో పోస్ట్ చేయడం అయితే జరిగింది ఆ విషయం గురించి. దాని గురించి రిటర్న్గా అక్కడున్న ఒక తోటి సింగర్, ఆమె పేరు ఏం పేరు, సునీత గారు. సో సునీత గారు అయితే రిప్లై వీడియో కూడా యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ అమ్మాయి వచ్చేసి తను ఓడిపోయిన బాధలో ఎమోషన్లో ఆవేశంతో మా తీసిన వీడియో అక్కడ అంత జరగలేదనేసి, అండ్ తనకి కేవలం సలహాలే ఇచ్చాము, తను ఎలా ఎక్కడ తప్పు చేసిందో అండ్ మ్యూజిక్ వేరియేషన్ ఎక్కడ ఉంటే తను భయపడి వేరే విధంగా పాడడం మొదలుపెట్టిందో, సో దాని గురించి నేను చిన్న సలహా అయితే ఇచ్చాను. సో ఆ అమ్మాయిని చిన్నప్పటి నుంచి మేము సింగింగ్ రియాలిటీ షోస్లో మేమే ఎంకరేజ్ చేసాం. చిన్నప్పుడు బాగా పాడేది, ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేదన్న బాధతోనే మేము ఆ అమ్మాయికి సజెషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దానితో అక్కడ వాళ్ళ తల్లి గారు ఎవరైతే ఉన్నారో సింగర్ సునీత గారిని అబ్యూజ్ చేయడం జరిగింది. సో దానికి తట్టుకోలేకనే ఈ అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్ళి పోండి అనే మీనింగ్ వచ్చేటట్టయితే అన్నారనేది అయితే ఆమె చెప్పింది అనమాట. అంటే దీనికి ఆ అమ్మాయి ఇంకో చిన్నదైతే చెప్పారు, ప్రతి ఛానల్కి ఒక రిస్ట్రిక్షన్ ఉందంటారు. ఏంటది, కొన్ని పాటలు మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి, అది ప్రొడక్షన్ కంపెనీ చూసుకుంటుంది. సో ఆ రిస్ట్రిక్షన్ మేరకు వాళ్ళు సజెషన్ ఇస్తారు, నచ్చజెప్తారు. సో దా ఆ విషయాన్ని దాచిపెట్టి ఇలాంటివన్నీ అలిగేషన్స్ అన్ని వేస్తూ ఉంది అనేది సింగర్ సునీత గారే అయితే ఆమె వీడియోకి ఈమె వీడియో కౌంటర్ అయితే ఇచ్చారనమాట. సో ఈ షో అయితే సింగింగ్ రియాలిటీ షోస్ అయితే టాలెంట్ని ఎంకరేజ్ చేసే షోస్, ఇలాంటివి ఉంటే సింగర్స్ బయటకు వస్తారు. సో అలాంటి షోస్ మీద ఇలాంటి.